ఇంకా లేదు. మీరు తిన్నానండి, తిన్నాను అంజనా. ఈరోజు దోశ మాది. కర్నూలా అండి? Okay okay, thank you so much. Please like చేయండి. Good morning sister. Good morning అండి రామ్ గారు. కింద పిన్ చేసిన ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఆ ఛానల్ కూడా. మాది పూరి. అవునా? Okay okay. Ravikumar గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మేడం. రాజు మన వరంగల్ వాడే. అవునా? Okay okay. వెళ్తున్నా, బై. సెవెంత్ లైక్ మీదేనా? Thank you so much అండి నాగరాజు గారు. ఎక్కడ ఉంటారు మీరు? మేము బెంగళూరులో ఉంటామండి రామ్ గారు. బాగున్నారా? బాగున్నానండి ప్రేమ్ గారు, మీరు ఎలా ఉన్నారు? న్యూ ఛానలా ఇది? అవునండి. లేదు, ఇది ఓల్డ్ ఛానల్ నాది. న్యూ ఛానల్ అనేది కింద పిన్ చేశాను. Lavanya homely food and blog channel అనేది నా సెకండ్ ఛానల్. దాంట్లో ఫుడ్ రెసిపీస్ వస్తాయి. ప్లీజ్ అందరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రావాలి. అయ్యయ్యో, అవునా? మణి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. సో మీరు Lavanya homely food and blogs channel పైన క్లిక్ చేస్తే మీరు గో టు ఛానల్ అని చూపిస్తుంది. అక్కడ కూడా క్లిక్ చేస్తే మీకు సబ్స్క్రైబ్ ఆప్షన్ కనిపిస్తుంది. డైరెక్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారు? నేను హౌస్ వైఫ్ అండి. ప్రేమ్ గారు హాయ్ అక్క. హాయ్ అండి అఖిల్ గారు, గుడ్ మార్నింగ్. ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హైలో ఎవరు ఉండకండి, కమెంట్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అవునండి, కమెంట్ చేస్తూనే ఉండండి. లైక్ చేశాను, thank you so much అండి రామ్ గారు, thank you. తిన్నావా అక్క? తిన్నాను అఖిల్ గారు, మీరు తిన్నారా? 21 మెంబర్ చూస్తున్నారు, ఓన్లీ 9 లైక్స్ వచ్చాయి. ప్లీజ్ లైక్ చేయండి. ఏం తిన్నావు Akhil? Lavanya homely food and blog channel పైన క్లిక్ చేస్తే మీరు గో టు ఛానల్ అని చూపిస్తుంది. అక్కడ కూడా క్లిక్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏం టిఫిన్ చేశారు మేడం? ఈరోజు దోశ. చికెన్ అక్క. Okay okay.
Where are you? Bengaluru అండి మాది. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. పొడుపు కథలు నాకు తెలియవు మేడం. అయ్యయ్యో, అవునా మహేష్ గారు? కిరణ్ గారు చెప్పారు లైవ్ బోర్ ఉంటుంది, అలా పొడుపు కథలు అడగండి చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా అంటే, సో ఓకే అన్నాను. Beach area, I'm Shivaji Nagar, RR Nagar అండి మాది. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఓకే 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 అండి. అవును, ప్రతి పార్వతి గారికి తెలుసేమో, రాగానే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తాను. కిరణ్ గారు రాలేదు కదా, చూస్తున్నాను. భాషా గారు హాయ్ అండి, good morning. Johnny Basha hi hi అండి. 10th like, thank you అండి, thank you so much. 19 member చూస్తున్నారు. స్క్రీన్.